Hi friends, welcome back to my channel. ప్రమాదం జరిగింది ఆదిత్య వల్లే అని తెలుసుకున్న దేవా మిథున. తెలుసుకున్న దేవా ఏం చేయబోతున్నాడు? అసలు దేవాకి మిథునకి ఈ విషయం ఎలా తెలిసింది? మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లేదా నువ్వుంటే నా జతగా సీరియల్లో అప్డేట్స్ కొరకు ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా దేవా అయితే చాలా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఎలా ఆ రోజు గన్ను లోపలికి వచ్చింది? మామయ్య గారి ఇంట్లో అంత ఫంక్షన్ జరుగుతుంటే ఫుల్ సెక్యూరిటీతో ఉంది. అంత సెక్యూరిటీ మధ్యలో అసలు అంత పెద్ద గన్ను ఎలా లోపలికి వచ్చింది? అది కూడా నా కోసం రావాల్సిన అవసరం ఎవరికుంది? ఈ విషయం నేను ఎలాగైనా తెలుసుకోవాలి. అసలు ఆ రోజు ఉన్న సెక్యూరిటీని నేను వాకప్ చేయాలి అని చెప్పేసి ఆ రోజున్న సెక్యూరిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి విషయం మొత్తం కనుక్కుంటాడు దేవా. వాళ్ళైతే చెప్తూ ఉంటారు, ఒక అబ్బాయి అయితే వచ్చాడు, వైలిన్ అని చెప్పాడు మేము అడిగితే, కానీ మమ్మల్ని చెక్ చేయనివ్వలేదు. ఆ రోజు ఆదిత్యనే ఇలా ఆపేశాడు మమ్మల్ని చెక్ చేస్తుంటే, పంపించండి నా మనిషి అని చెప్పేసి అన్నారు. తన ఒక్కడిని తప్ప మేమందరినీ చెక్ చేశాం సార్, మాకైతే ఇంకా ఎవరి మీద కూడా ఎటువంటి అనుమానం లేదు, ఆ అబ్బాయి ఒక్క మీదే మాకు అనుమానం ఉంది అని చెప్పేసి సెక్యూరిటీ చెప్పగానే ఇంకా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు దేవా. ఆ అతను ఎక్కడున్నా సరే సీసీ కెమెరా చెక్ చేయండి, ఎక్కడున్నా సరే నాకు సాయంత్రం కల్లా ఇన్ఫర్మేషన్ చెప్పకపోతే నేను జడ్జి గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీరు సరిగ్గా విచారణ చేయట్లేదని, ఈ కేసును మీరు పట్టించుకోవట్లేదు, జడ్జి గారి కూతురు ప్రమాదానికి గురైతే పోలీస్ స్టేషన్ వాళ్ళు అసలు ఏం పట్టించుకోవట్లేదు మీ పోలీసులు అని చెప్పేసి నేను జడ్జి గారికి కంప్లైంట్ ఇస్తాను అని చెప్పేసరికి, లేదు సార్ మేము ఈవినింగ్ కల్లా మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాము అని చెప్పేసి పోలీసులు అయితే దేవాకు చెప్తారు. ఇంకా ఇంటికి వచ్చి దేవా చాలా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఎవరు ఈ పని చేస్తుంటారు? నన్ను చంపాల్సిన అవసరం ఎవరికుంది? ఇక్కడ శత్రువులు అయితే నాకెవరూ లేరు, నన్ను చంపాల్సిన అవసరం ఎవరూ లేదు. కానీ మామయ్య గారు చెప్పారు కదా, పోలీసులు ఎంక్వైరీ చేసి మరీ కనుక్కున్నారు నా కోసమే వచ్చారు అని. సరే చూద్దాము, ఈవినింగ్ వరకు టైం ఉంది కదా అని చెప్పేసి అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఈవినింగ్ అయితే ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ వచ్చి ఇంకా ఎవరు దొరికిపోయారు సార్, ఎవరు పేల్చారో మిథున మేడంని, వాళ్ళైతే దొరికేశారు, మీరు వాళ్ళని పట్టుకోవచ్చు అని చెప్పేసి పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవునా, ఎక్కడున్నాడు తను అని చెప్పేసి వాకప్ చేసుకొని అక్కడి నుండి అయితే బయలుదేరతాడు. బయలుదేరగా ఇంకా ఆ పేల్చిన వ్యక్తిని అయితే ఇంకా దేవా పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. కాను త కానీ తనైతే పరిగెత్తుతూ ఉంటాడు. పరిగెత్తుతున్నా సరే ఇంకా దేవా పట్టుకొని, నువ్వు చెప్తావా చెప్పవా, నువ్వు మిథునను చంపాల్సిన అవసరం ఏంటి? సరే నన్ను చంపడానికే వచ్చావు, నన్ను చంపబోతూ ఉండగా మిథున అడ్డొచ్చింది, మిథునని కాల్చవు, నేను కాదనటం లేదు, నన్ను చంపాల్సిన అవసరం నీకేంటిరా, అసలు నువ్వెవడరా నన్ను చంపడానికి, నిన్నెవరు పంపించారు, ఇప్పుడు నువ్వు చెప్తావా లేదా చంపేయమంటావా అంటే వాడైతే నాకేమీ తెలియదు సార్, సార్ నాకేమీ తెలియదు, దయచేసి నన్ను వదిలేసేయండి అని చెప్పేసి చాలాసేపు బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినప్పటికీ కూడా పెద్ద బండరాయి తీసుకొని తన నెత్తి మీద కొట్టడానికి దేవా అయితే పైకి లేపుతాడు.
అలా లేపగానే ఆ రౌడీకి భయం వచ్చేసి, సార్ నన్ను చంపొద్దు, మిమ్మల్ని చంపమని పంపించింది ఆదిత్యనే, ఆదిత్య సరే నన్ను పంపించారు మిమ్మల్ని కాల్చమని, కానీ మిమ్మల్ని కాల్చడానికి నేను బుల్లెట్ వదలగానే మిథున మేడం అడ్డొచ్చారు, అందుకని మిథున మేడంకి తగిలింది అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు దేవా. ఏంటి ఆదిత్య పంపించాడా? ఆ రోజు నాతో మాట్లాడిన విషయం కరెక్టే, అంటే ఆ రోజు ఏదో తాగి మాట్లాడాడేమో, మిథున నాకు కావాలి బాస్, నువ్వు తప్పుకో అని చెప్పేసి నాతో మాట్లాడినప్పుడు నైట్ టైము కావాలని ఏదో మత్తులో ఉండి మాట్లాడేమో అనుకున్నాను, కానీ ఆదిత్యాన్ని క్షమించేది లేదు. ఈరోజు నన్ను చంపడానికి చేశాడు అంటే మిథున మీద ఇంకా ప్రా ఇంకా ఇష్టం చంపుకోలేదు ఆదిత్య. ఖచ్చితంగా ఆదిత్యను శిక్షించాల్సిందే. ఆదిత్య గురించి జడ్జి గారింట్లో అందరికీ చెప్పాలి. మిథున ఇంకా ఆదిత్య మంచివాడే అని ఫీల్ అవుతుంది, ఆ ఫీలింగ్స్ని తీసివేయాలి నేను అని చెప్పేసి దేవా అనుకుంటూ ఇంకా మిథునకైతే వెళ్ళి విషయం చెప్తాడు. మిథున నిన్ను కాల్చింది ఎవరో నాకు తెలిసింది, నువ్వు రా మాట్లాడదాము అని చెప్పేసి ఇద్దరు కలిసి మాట్లాడడానికైతే వెళ్తారు. దేవా ఎవరో చెప్పు ముందు, ఎవరు కాల్చిన వాళ్ళ దగ్గరికి, ఎవరో రౌడీ దగ్గరికి నన్నెందుకు తీసుకెళ్తున్నావు దేవా, నువ్వు వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. లేదు మిథున, నిన్ను కాల్చడానికి ప్రయత్నించిన వాడు, ఆ రౌడీని పంపించిన వాడు వేరే ఉన్నాడు, ఆ వ్యక్తి ఎవరో కూడా నీకు తెలుసు అని చెప్పేసి దేవా చెప్పేసరికి ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి దేవా ఏం మాట్లాడుతున్నావు, నాకు తెలిసిన వాళ్ళు నిన్ను చంపాలని ఎందుకు అనుకుంటారు చెప్పు అని చెప్పగానే ఇంకా దేవా ఇలా అంటూ ఉంటాడు, మిథున నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఒకరోజు ఆదిత్య నేను మాట్లాడుకుంటుండగా, నువ్వు సీరియస్గా మాట్లాడుకుంటుండగా నువ్వు వచ్చావు, నీకు ఒకటి గుర్తుందా అని చెప్పగానే అవును దేవా వచ్చాను, ఏమైంది అని చెప్పేసి మిథున అయితే అడుగుతూ ఉంటుంది. ఆ రోజు ఆదిత్య నాతో ఏం మాట్లాడాడో తెలుసా, నాకు మిథున కావాలి, మిథునను వదిలేయాలంటే నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను, ఏం కావాలంటే అది ఇస్తాను, నా మిథున నా భార్య, నా భార్యను నువ్వు వదిలిపెట్టేసేయాలి అని ఆ రోజు నాతో మాట్లాడాడు. అందుకని నేను వాడిని చంపడానికి వాడి కాలర్ పట్టుకున్నాను ఆ రోజు కోపంతో. నా భార్య నీ భార్య అంటావేంటి, నీకు పిచ్చెక్కిందా అని చెప్పేసి నేను పెద్ద వార్నింగ్ ఇచ్చాను. అయినప్పటికీ వాడు మారలేదు. ఈ రోజు నన్ను చంపడానికి నా అడ్డు తొలగించుకుంటే నీ జీవితంలోకి రావచ్చనే ప్రయత్నాలు ఇంకా వాడు చేస్తున్నాడు, అందుకనే నన్ను చంపడానికి ప్రయత్నించాడు. కానీ అదృష్టవశాత్తు నేను వంగడం వల్ల అది నీకు తగిలింది, నువ్వు అదృష్టం కొద్దీ బ్రతికావు. కానీ నీకేమైనా జరుగుంటే ఈరోజు మిథునాన్ని తెచ్చివ్వగలరా ఎవరైనా సరే? నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను నేను నిన్ను, నేను ఎవరైనా నాకు తెచ్చివ్వగలరా? ఇంకా నేనైతే ఆదిత్యను క్షమించను, రా మిథున అని చెప్పేసి వెళ్ళి మిథునాన్ని అయితే తీసుకొని ఆదిత్య దగ్గరికి అయితే వెళ్తాడు దేవా. ఇంకా దేవా మిథున అయితే ఆదిత్య దగ్గరికి వెళ్ళగానే ఏంటి బాస్ ఇలా వచ్చారు, భార్యాభర్తలిద్దరూ, ఏంటి విషయం అని చెప్పేసి ఇంకా ఆదిత్య అయితే ఏమీ తెలియనట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. మిథున నీకు బాగానే ఉంది కదా, అంతా కోలుకున్నావు కదా, అయినా ఎందుకు మిథున అప్పుడే బయటకు వచ్చావు, నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు కదా వన్ మంత్ అయినా సరే, ఎందుకు అప్పుడే నువ్వు దేవా దగ్గరికి వెళ్ళిపోయావు అని చెప్పేసి ఆదిత్య అయితే ఏమీ తెలియనట్లుగా చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా దేవా దేవా కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంకా మిథున అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి మిథున అంత కోపంగా ఉన్నావు, ఏం జరిగింది అని చెప్పేసి ఆదిత్య ఏం తెలియనట్టుగానే అడిగేసరికి మిథున ఒక్కసారిగా చంప పగలగొడుతుంది ఆదిత్యని. మిథున అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు ఆదిత్య. ఏయ్ అరవకు, నువ్వు ఎందుకు అరుస్తున్నావు? నువ్వు చేసింది ఏంటో నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు నా భర్తను చంపాలని చూసావు, నా మీద నీకు అంత ఆశగా ఉందా? నేను ఆ రోజే చెప్పాను నువ్వంటే నాకు ఇష్టం లేదు అని, కానీ మా అమ్మ నాన్న నిన్ను పెళ్లి చేసుకోమన్నారు కాబట్టి నేను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాను. ఇప్పటి వరకు చాలా మంచి ఒపీనియన్తో నీవు మీద ఉన్నాను, కానీ నువ్వు ఇలాంటి పని చేసావంటే నేను అసలు నమ్మలేకపోతున్నాను ఆదిత్య. ఛీ, నువ్వు అసలు ఇలాంటి వాడివా అని చెప్పేసి ఛీ అంటుంది ఆదిత్యని. అప్పుడైతే దేవా, ఏరా నీకెంత గుండెలుంటే నువ్వు ఇలాంటి పని చేస్తావు? నా భార్యను చంపుదామనుకున్నావా? నన్ను అడ్డు తొలగించుకొని నా భార్య జీవితంలోకి నువ్వు వెళ్దామనుకున్నావా? నిన్ను ఇంకా నేను బ్రతకనివ్వను అని చెప్పేసి కాలర్ పట్టుకుంటూ ఉంటాడు. అలా కాలర్ పట్టుకున్నప్పుడు దేవా మిథున అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాక మిథున అలా సైలెంట్గా చాలా కోపంతో బాధపడుతూ రగిలిపోతూ ఉంటుంది. ఇంకా దేవా వదిలేసే దేవా, ఎవరి పాపాన్ని వాళ్ళే పోతారు, ఇంకా నువ్వేమి అనుకో ఆదిత్యని. ఇప్పటికైనా చెప్తున్నాను ఆదిత్య, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నా భర్తే నా ప్రాణం, నా భర్తను తప్ప నేను ఎవరిని కూడా నా జీవితంలోకి రానివ్వను. ఆ విషయం నీకు తెలుసు, నా క్యారెక్టర్ లాంటిదో నీకు తెలుసు, తెలుసు కూడా నువ్వెందుకు ఇలాంటి పని చేసావో నాకు అర్థం కావట్లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, నా భర్త మీద ఇటువంటి ప్రయోగం ఏమైనా చేసావంటే మాత్రం నేను ఈసారి మా నాన్నకు చెప్పి నీ మీద అయితే కేసు ఫైల్ చేయిస్తాను, నిన్ను జైలు పాలు చేస్తాను, జైల్లోంచి బయటకు రాకుండా నీకు యావజ్జీవ కారాగార శిక్ష వేయిస్తాను, నీ బ్రతుకంతా ఇంకా జైల్లోనే సరిపోతుంది. మైండ్ it, నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు ఇంకెప్పటికీ అలాంటి పనులు చేయొద్దు, నువ్వు మారుతావని నీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను, ఇదే నీ ఫస్ట్ తప్పుగా భావించి ఇంకొక అవకాశం ఇస్తున్నాను, దయచేసి దాన్ని నిలబెట్టుకో ఆదిత్య. నేను ఎప్పుడు నిన్ను మంచి ఫ్రెండ్గా అనుకున్నాను, కానీ నువ్వు నా మీద ఇంత దురుద్దేశంతో ఉన్నావని, ఇంత చెడు ఉద్దేశం నా మీద ఉందన్న విషయం నాకు తెలియదు. కానీ ఉందన్న విషయం తెలియకుండా ఇన్ని రోజులు భలే మేనేజ్ చేసావు ఆదిత్య, కానీ ఇక మీద అయితే నేను నిన్ను నమ్మను, నా మీద నీ నీ మీద నాకున్న నమ్మకం అంతా పోయింది అని చెప్పేసి ఇంకా మిథున అయితే ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇంకా దేవా అయితే మిథున నువ్వైతే ఏమీ బాధపడకు, ఏం కాదు, ఇప్పుడు వార్నింగ్ ఇచ్చాం కదా, ఇంకా మారుతాడులే బ్రదరు, వదిలేసాయి, ఈసారి మానకపోతే బ్రో ఇంకా నేను జడ్జి గారికి చెప్పేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఆదిత్య అయితే ఏంటి ఇలా జరిగింది, అసలు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు, నేనే పంపించానన్న విషయం ఎవరిచ్చాడు, ఈ దేవాకి విషయం తెలిసింది, ఏదో మిథున ముందు కూల్గా ఉన్నాడు కానీ నన్ను బ్రతకనివ్వడు, నన్ను చంపేస్తాడు, నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఈసారి ఇలాంటిది కాదు చాలా గట్టి ప్రయత్నం చేయాలి, ఇంకా ప్రయత్నం చేశానంటే ఇంకా దేవ బ్రతకూడదు, అలాంటి ప్రయత్నం ఈసారి నేను చెయ్యాలి, ఇలాంటి చిన్న చిన్నవి నేను చేయకూడదు అని చెప్పేసి ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా ఆదిత్య అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు.
సరే ఆదిత్య, చీ అసలు నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. నా వదిన తమ్ముడు అని అనుకున్నాను నేను ఇన్నాళ్ళు కూడా, కానీ నువ్వు ఇలాంటి వాడవని నేను అసలు అనుకోలేదు అని చెప్పేసి ఇంకా మిథున అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దేవా అయితే ఇంకా సీరియస్ వార్నింగ్ ఇస్తాడు. ఇంకొకసారి మాత్రం ఇలా జరిగితే నిన్ను ఈ భూమి మీద లేకుండా చేస్తాను, నిన్ను చంపేస్తాను అని చెప్పేసి గట్టిగా మాట్లాడి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా ఆదిత్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నా భార్యను చేసుకున్నది కాక వీడు నన్ను చంపేస్తానని బెదిరిస్తాడా, నన్ను చంపేస్తానని వార్నింగ్ ఇచ్చేంతటోడయ్యాడా వీడు, వీడిని ఏదో ఒకటి చెయ్యాలి నేను అని చెప్పేసి ఇంకా మందు తాగుతూ చాలా ఫుల్గా మందు తాగేస్తూ ఉంటాడు. ఇంకా దివ దేవా మిథున అయితే ఇంటికి వచ్చేసి చాలా హ్యాపీగా ఉంటూ ఉంటారు. ఇంకా భోజనం చేస్తూ ఉంటే దేవా అయితే మిథునకి ఇంకా ముద్దలు తినిపిస్తూ ఉంటాడు. ఇంకా మిథున అంటూ ఉంటుంది, దేవా నాకు చాలా సంతోషంగా ఉంది, ఇంకా మన జీవితంలోకి ఎవరు రాలేరు, మన ఇద్దరి మధ్యలో కూడా ఎవరు రాలేరు, ఇంకా మనం సంతోషంగా ఉండొచ్చు, ఈ ఇంట్లోనే ఉండొచ్చు అని చెప్పేసి అంటూ చాలా సంతోషంగా ఇద్దరు కూడా ఒకరికొకరు ముద్దలు తినిపించుకుంటూ ఉంటారు. అది చూసిన మాస్టర్ కూడా చాలా సంతోషంగా ఉంటారనమాట. ఇంకా ఈరోజు ఎపిసోడ్లో అయితే ఇది జరగబోతుంది ఫ్రెండ్స్. ఇంకా రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది అయితే నేను ఆ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.